om shanti. మురళి తారీఖు జూలై 7, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు చాలా శ్రేష్టమైన విద్యార్థులు. మీరు తండ్రి, టీచర్, సద్గురువు స్మృతిలో ఉండాలి. అలౌకిక సేవ చేయాలి. ప్రశ్న: తమను తాము బేహద్ పాత్రధారులమని భావించి నడిచే పిల్లల గుర్తులు వినిపించండి. జవాబు: వారి బుద్ధిలో ఏ సూక్ష్మ లేక స్థూల దేహదారుల స్మృతి ఉండదు. వారు ఒక్క తండ్రిని మరియు శాంతిధామమైన ఇంటిని స్మృతి చేస్తూ ఉంటారు. ఎందుకంటే నిజమైన సమర్పణ ఒక్కరిదే. ఎలాగైతే తండ్రి పూర్తి ప్రపంచానికి సేవ చేస్తారో, పతితులను పావనంగా చేస్తారో, అలాగే పిల్లలు కూడా తండ్రి సమానం సేవాదారులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. మా నడవడికలు ఏవి కూడా దేహాభిమానం గలవిగా ఉండరాదని సదా గమనముంచాలి. చాలా సాధారణంగా ఉండాలి. ఏ వస్తువుపై కూడా మమకారం ఉంచుకోరాదు. చెడు సాంగత్యం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. రెండవది, స్మృతి చేయు శ్రమ ద్వారా అన్ని కర్మ బంధనాలను తెంచుకొని కర్మాతీతులుగా అవ్వాలి. కనీసం రోజుకు 8 గంటలు ఆత్మాభిమానులుగా ఉండి సత్యసత్యమైన ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. వరదానము: విశాలమైన బుద్ధి, విశాలమైన హృదయంతో నావారు అనే అనుభూతిని చేయించే మాస్టర్ రచయితా భవ. వివరణ: మాస్టర్ రచయిత యొక్క మొట్టమొదటి రచన ఈ దేహం. ఎవరైతే ఈ దేహానికి అధికారిగా అవ్వడంలో సంపూర్ణ సఫలత ప్రాప్తి చేసుకుంటారో వారు తమ స్నేహము లేక సంపర్కం ద్వారా అందరికీ వీరు మావారు అని అనుభవం చేయిస్తారు.
ఆ ఆత్మ యొక్క సంపర్కం ద్వారా సుఖము, దాతృత్వము, శాంతి, ప్రేమ, ఆనందము, సహయోగము, ధైర్యము, ఉత్సాహము, ఉమంగము ఇలా ఏదో ఒక విశేషత అనుభవమవుతుంది. వారినే విశాలమైన బుద్ధి కలవారని, విశాలమైన హృదయం కలవారని అంటారు. స్లోగన్: ఉమంగ ఉత్సాహాలనే రెక్కల ద్వారా సదా ఎగిరే కళను అనుభవం చేస్తూ వెళ్ళండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. స్వయాన్ని శ్రేష్ఠ సంకల్పాలతో సంపన్నంగా చేసుకునేందుకు ట్రస్టీగా అయి ఉండండి. ట్రస్టీగా అవ్వడం అనగా డబల్ లైట్ ఫరిష్తాగా అవ్వడం. ఇటువంటి పిల్లల ప్రతి శ్రేష్టమైన సంకల్పం సఫలమవుతుంది. పిల్లలు ఒక శ్రేష్ఠ సంకల్పం పిల్లలు చేస్తే తండ్రి ద్వారా 1000 శ్రేష్ఠ సంకల్పాల ఫలం ప్రాప్తిస్తుంది. ఒకటికి 1000 రెట్లు లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.